Madhu టీవీకి స్వాగతం.
కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు.
యంగ్ టైగర్ ntr క్రేజ్కు థియేటర్లు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ సలాం కొడుతున్నాయి. Jr Ntr Koratala Siva కాంబినేషన్లో తెరకెక్కిన Devara movie box office వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది.
నా పెద్ద కథ సామి, రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ.
Devara మూవీ రిజల్ట్ విషయంలో అభిమానులు సైతం ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఆర్ఆర్ఆర్ తర్వాత రెండేళ్ల గ్యాప్ తీసుకుని ntr దేవరగా అభిమానుల ముందుకొచ్చారు. అరవింద సమేత వీరరాఘవ సినిమా తర్వాత దేవరలోనే ntr సోలో హీరోగా కనిపించారు. దీంతో చాలా గ్యాప్ తర్వాత దేవర మూవీతో తారక్ ఫ్యాన్స్ ఆకలి తీరింది. ఎన్నాళ్లగానో ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న రేంజ్కు తగ్గట్టుగానే కొరటాల శివ దర్శకత్వంలో యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ చిత్రం ప్రేక్షకుల ఆకలి తీరుస్తోంది.
కథ.
బాక్సాఫీస్ వద్ద ఐదు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను సొంతం చేసుకున్న ఈ సినిమా ఓటీటీలో సైతం అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. ఎక్కడైనా దున్నుడు దున్నుడే అంటూ దేవర చెలరేగిపోతున్నారు. ఓటీటీలో దేవర మూవీ రిజల్ట్ ఏంటనే ప్రశ్నకు సులువుగానే సమాధానం దొరికిందంటూ నెటిజన్ల నుంచి కామెంట్లు వస్తున్నాయి. దేవర రిజల్ట్ విషయంలో అభిమానులు సైతం ఎంతో సంతోషంగా ఉన్నారో ఇప్పుడు ఓటీటీలో వస్తున్న క్రేజ్ చూస్తుంటే తారక్ ఫ్యాన్స్ లో హ్యాపీనెస్ డబుల్ అవుతోంది. దేవర సినిమాకు నెట్ఫ్లిక్స్ లో రికార్డ్ స్థాయిలో వ్యూస్ సొంతమవుతున్నాయి. థియేటర్లలో ఇప్పటికే ఈ సినిమాను చూసిన ప్రేక్షకులు సైతం ఓటీటీలో ఈ సినిమాను చూడటానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఓటీటీలో మరికొన్ని రోజుల పాటు దేవర హవా కొనసాగే ఛాన్స్ అయితే ఉంది. ఓటీటీ వెర్షన్లో దావూదీ సాంగ్ ను సైతం యాడ్ చేయడం ఈ సినిమాకు మరింత ప్లస్ అయిందనే చెప్పుకోవాలి. దేవర సినిమాకు రిపీట్ వాల్యూ ఎక్కువగా ఉంటుందంటున్నారు fans. Devara movie digital rights ను ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ భారీ మొత్తానికి కొనుగోలు చేసింది.
ఆ ధైర్యాన్ని సంపే భయాన్నైతా.
నెట్ఫ్లిక్స్ ఇన్వెస్ట్ చేసిన మొత్తానికి ntr Devara న్యాయం చేస్తున్నాడని సోషల్ మీడియాలో కామెంట్స్తో హోరెత్తిస్తున్నారు. Young tiger N T R talented director Koratala Siva దర్శకత్వంలో దేవర చిత్రాన్ని తెరకెక్కించారు. సెప్టెంబర్ ఇరవై ఏడున పాన్ ఇండియా మూవీగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా థియేటర్లలో ప్రేక్షకులను అలరించింది. వసూళ్ల పరంగానూ సత్తా చాటింది. వేల కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించినట్లు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్ గా కనిపించారు. దేవర తొలి భాగం హిట్ కావడంతో దేవర టూ పై కొరటాల ఫోకస్ పెట్టారు.
అయితే దేవరకు థియేటర్లలో గొప్ప కలెక్షన్లు రావడానికి, ఇప్పుడు ఓటీటీలో హై రేంజ్ లో రెస్పాన్స్ రావడానికి ntr మాస్ క్లాస్ ఫ్యాన్స్ ఫాలోయింగే కారణమంటున్నాయి సినీ వర్గాలు. మొదట్లో దేవర మొదటి భాగం మాత్రం అదిరిపోయిందని, రెండో భాగం మాత్రం నిరాశపరిచిందంటున్న మిక్స్డ్ టాక్ వినిపించింది. సినిమాపై వ్యతిరేక ప్రచారం, యాంటీ ఫ్యాన్స్ ను తట్టుకుని దేవర ప్రేక్షకులను అలరిస్తోంది. సోషల్ మీడియాలో కొంతమంది ఈ సినిమాకు సంబంధించి నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్న దేవర మూవీ చూసేవాళ్ల సంఖ్య ఏమాత్రం తగ్గడం లేదు. దేవర సీక్వెల్ కోసం ntr ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తుండగా సీక్వెల్ కు సంబంధించిన అప్డేట్ ఎప్పుడు వస్తుందో చూడాల్సి ఉంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇప్పుడు చూడు పిల్లతనం పిరికితనం, వాడితో ఎట్టాగే?